నరసరావుపేట టౌన్ హాల్ నందు విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చేగు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో హైందవ ధర్మ భజనా మండలి సమ్మేళనం కార్యక్రమం జరిగింది.
అదేవిధంగా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన హైందవుల మీద ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని హిందూ ధర్మ మహాసంఘ భారత్ ఈ కార్యక్రమాన్ని చేపట్టి భారతదేశం మొత్తం తిరుగుతూ హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీన్ని భజన రూపంలో కానీ, గేయ రూపంలో కానీ, నాటక రూపంలో కానీ, పద్య రూపంలో కానీ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని అందరూ వాళ్ళ పీఠాధిపతులు అందరూ కూడా దగ్గర ఉండి నరేంద్ర మోడీ గారు కానీ, యోగి ఆదిత్యనాథ్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రపంచ పటంలో హైందవ దేశంగా భారతదేశాన్ని నిలబెట్టడానికి వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే భారతదేశం భారతదేశం అంటేనే అఖండ భారతం. అఖండ భారతం అంటే ఇవాళ ఆసియా ఆసియా ఖండంలో ఉన్న దేశాలు మొత్తం కూడా మన కిందే ఉన్నాయి. అశోకుడు దానికి చక్రవర్తి. అట్లా ఎంతో మహానుభావులు చక్రవర్తి దీన్ని కాపాడుకుంటూ మన హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చాలా మంది చూడగానే దండం పెడతాం, చాలా గౌరవంగా పెడతాం. ఎందుకంటే వాళ్ళు ఆ దైవ శక్తి ఉంటుంది, ఆ దైవ గుణం ఉంటుంది కాబట్టి. ఒక డాక్టర్ చూడగానే చేయబట్టుకుంటూ వ్యాధి తగ్గిపోద్ది, ఒక లాయర్ చూడగానే కేసు గెలుస్తాం, అదేవిధంగా ఒక టీచర్ చూడగానే పాదాలు నమస్కారం చేస్తాం. ఈ విధంగా మన హిందూ ధర్మాల్లో ఎన్నో గొప్ప గుణాలు ఉన్నాయి. వీటన్నింటినీ కాపాడుకునే బాధ్యత నా మంది. నేనైతే రోజు గాయత్రి మంత్రం చదువుతాను, భగవద్గీత చదువుతాను, భగవద్గీత రోజు పద్యం చదువుతాను. మా జనరల్ శ్రీరామూర్తి అన్నారు, మరి వారి వారి ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉంటాయి. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ అబ్బాయి పేరు అన్నమయ్య, అందుకని నా కూడా అన్నమయ్య అంటారు జనరల్ శ్రీరామూర్తి గారిని. ఎంతో మందిని భజన బృందాలు తయారు చేశారు, భజన పాఠం నేర్పించారు, ఎంతో ఓర్పుతోటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం అందరం కూడా భగవద్గీత రోజు ఒక పద్యం చదవాలి, కంఠస్థం పట్టాలి గ్యారంటీగా. అది కంఠస్థం పట్టి మీరు దేవుడి రోజు బయటికి రండి. ఆ విధంగా చేసి భగవద్గీత మొత్తం కూడా మనం చదవాలి, ఆ విధంగా చదవాలి. ఎందుకంటే ఇది ముఖ్యంగా మన స్త్రీలకి, మరి మా అక్క చెల్లెలందరికీ కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంట్లో ఒక అరగంట గంట కూర్చొని రోజు పద్యం చదవండి, మళ్ళీ ఇంకోసారి చెప్పండి అందరికీ. ఆ విధంగా మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒకటే, అన్ని మతాలు ఉంటాయి, ప్రతి మతాన్ని గౌరవించాలి. అయినా కానీ మన తల్లిదండ్రులు ఎక్కువ గౌరవిస్తాము, ఎంత గౌరవిస్తాం, అదేవిధంగా హిందూ మతాన్ని గౌరవించి ఆ విధంగా గౌరవించుకోవాలి. మన తల్లిదండ్రులకి పాదసేవ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా సేవ హిందూ ధర్మాన్ని చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఇటువంటి కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన హిందూ విశ్వ హిందూ పరిషత్ వారందరూ కూడా మేము పాదాభివందనం చేస్తూ, ముఖ్యంగా సాధు పూర్వులందరూ కూడా మరొకసారి పాదాభివందనం చేస్తారు. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
విశ్వ హిందూ మహాసంఘ భారత్, ఇది మీరు తొలిసారిగా వింటున్నారు. కానీ ఇది ముప్పై ఏళ్ళగా నేపాల్లో పుట్టింది. నేపాల్లో పుట్టి ఇది స్టార్ట్ చేసింది ఒక పేద స్త్రీ. ఇది ఇప్పుడు నలభై కంట్రీలో ఉంది. అస్మితా భండారి. నేను ఎక్కడుంటానో ఎప్పుడు ఏం చేస్తానో వారికి తెలుసు. కాబట్టి మీరు హైదరాబాద్ ఉంటే లేడీస్ వారికి నేను ఈరోజు ప్రకటిస్తాను. ఇంకొకటి చిన్న విషయం, ఎక్కువ రెండు నిమిషాలు ముగిస్తాను. ఈ రోజు పాటలు పాడిన దాంట్లో ఒకటి ఆరపల్లి ముప్పాళ్ళ, మీ భజన పేరేంటమ్మా? గీతా మందిరం భజన మండలిలో ఫస్ట్ ప్రైజు. రెండవది శ్రీ నరసింహ నరసరావుపేట వాళ్ళు ఎవరండి వచ్చారా? రెండవ ప్రైజు. మూడవది గోవిందపాడు ఎవరండమ్మా? మీ భజన పేరేంటి? వారిని ఎమ్మెల్యే గారి చేతుల ద్వారాగా వారికి సత్కారం చేయడం జరుగుతుంది. ప్రథమ రెండు దేవుడికి లక్ష్మీ దేవుడు ఇక్కడ అమర్చబడుతుంది. జయ శ్రీరామ్.
సుబ్రాయ గుప్తా గారికి, మరి విజయ్ కుమార్ గారికి, ఊర భాస్కరరావు గారికి.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సేగు వెంకటేశ్వరరావు ఇక్కడ ఈ కార్యక్రమం పెడుతున్నానని చెప్పని డాక్టర్ గారితోనే కలవటానికి వస్తున్నానని చెప్తే, అప్పుడు ఆ వెంకటేశ్వరరావు గారిని డాక్టర్ గారిని తిరగకపోతే డాక్టర్ గారు ఒకటాను, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్ని చేసినా కానీ నేను ముందుండి వస్తాను అని చెప్పి చెప్పాడు. ఆ మాట ప్రకారమే ఇలా వచ్చేందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఇంతమంది వచ్చారంటే టీవీల పక్కన వదిలేసి ఇలా ఆదివారం అయినా కానీ ఇలాంటి మంచి కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని నర్సాపేటలో ఏర్పాటు చేయాలి. నర్సాపేటలో చాలా భజన మండలు ఉన్నారు, అందరూ పాల్గొన్న తర్వాత వాళ్ళందరికీ ప్రశంసా పత్రాలు ఇస్తే బాగుంటుంది. దీనికి భారతదేశం నుంచి ఒక ఏడెనిమిది మంది స్వామీజీలు వస్తారన్నారు అని చెప్పడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారితో మాట్లాడి టౌన్ హాల్ తీసుకున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని అంతా సూర్య వెంకటేశ్వరరావు చూడడం, ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసినండి గౌరవనీయులు డాక్టర్ రవిబాబు గారు, అదనంగా సభాక్ష వెంకటేశ్వరరావు గారు, నాసర్ సుబ్బయ్య గుప్తా గారు. ఇప్పటికే చాలా టైం అయింది, డాక్టర్ గారిని నాచిపోదాం అంటే కూర్చోబెట్టాను. సభ మీద ఉన్న అందరికీ నా నమస్కారాలు. సింధు రామకృష్ణ చాలా బాగా చెప్పాడు. ఆయన Sanskrit lecturer, English lecturer, Telugu lecturer అన్నింటిలో.
శ్రవణం, కీర్తనం, వినటం అన్నీ చెప్పాడు. మరి ఈ నాలుగిట్లో ఏది మంచిది దేవుడి దగ్గర పోవాలంటే నాకే అర్థం కాదు. మీ దగ్గరికి వచ్చి నేను కనుక్కుంటాను. మనం చేయాల్సిందల్లా ఒకటే, ధర్మం రక్షతి రక్షిత అన్నారు. మనం ధర్మం చేస్తుంటే ఆ ధర్మం మనం ఎప్పుడూ కాపాడుతుంది. ఇప్పుడు మా సోదరి జనసేన పార్టీ భారతి చెప్పింది ఆవు గురించి. నేను చిన్న విషయం చెబితే ఆశ్చర్యపోతారు. రెండు వేల పదిహేడులో నన్ను అరెస్ట్ చేయగానే మా కాలేజీలో రెండు ఆవులు బయటికి వెళ్ళిపోయింది గంటకే. తర్వాత శనివారం మధ్యాహ్నం వెళ్ళిపోయింది. సోమవారం మధ్యాహ్నం కోర్టు వాయిదా ఉంది, నాకు తీర్పు ఇవ్వాలి. ఒంటి గంటకు ఫోన్ చేశారు, మీ ఆవులు వెళ్ళిపోయిన పలానా చోట ఉన్నాయండి, వాడు ఇవ్వటం లేదు అని. ఎంబడే ఫోన్ చేసి మా కాలేజీ ఆవులు మాకు పంపించు, మర్యాద ఉండదు నీ ఇష్టం అని చెప్తే, సార్ మాకు తెలియదండి మీ కాలేజీ కట్టుకున్నాను అని చెప్తే ఆవులు మూడున్నరకు వచ్చినాయి, నాలుగింటికి నాకు బెయిల్ ఇచ్చారు మేజిస్ట్రేట్ గారు.
చేసిన స్వామీజీలకి, ముఖ్యంగా భజనా మండలి మహిళలకు, మరి మీడియా వారికి అందరికీ ముందుగా నా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మరి ఈరోజు రెండు గంటల నుంచి భువనచంద్ర టౌన్ హాల్లో మన చేగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ముప్పై ఆరు భజనా మండలి మహిళలతో మరి గానామృతం భజన కార్యక్రమం మన పెద్దలు నర్సాపేట అన్నమాచార్యులు జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారి మరి ఆధ్వర్యంలో జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మా కళ్యాణ మండపంలో ఎన్నోసార్లు మరి జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు వారి ఇక్కడ నేర్పిన భజనా మండలి గాయకులు మనం మన నర్సాపేట పట్టణంలో ఎనిమిది తొమ్మిది భజనా మండలు ఉన్నాయి. అట్లాగే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పల్నాడు మొత్తం మీద కూడా ముప్పై ఆరు భజనా మండలం నుంచి ఇక్కడ వాళ్ళ పోటీలు నిర్వహించడం చాలా గొప్ప విశేషం.
సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ఎంతో మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసు.
పరిసర గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా మహిళల చేత భజన కార్యక్రమం సుమారుగా ముప్పై ఆరు టీములు ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమం జరపడం జరిగింది.
వేరే వాళ్ళు పెంచుకుంటామన్నారు, నేను ఆ గోవుని ఇచ్చేసానన్నారు. మాకు సందేహం వచ్చింది, అదేంటి కోడలు పూజ చేసుకోవడానికి గోవుని తీసుకెళ్ళా అన్నారు. ఇంతకు నలుగురు ఐదుగురు వ్యక్తులు వెళ్ళి పోట్లాడితే తప్ప మాకు నిజం చెప్పలేదు. ఆ గోవుని వేరే వ్యక్తికి అమ్మేశారు. అది హైదరాబాద్కి తరలించబడుతుందని మాకు తెలిసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ గోవు ఎక్కడి వరకు వెళ్ళిందో తెలియట్లేదు. వెంటనే దాత మట్టి గొప్పతనం ఒకటేనండి, మనందరికీ తెలుసు అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించాడు అని మనందరం విన్నాం. అటువంటి అలెగ్జాండరు భారతదేశం మీద కూడా దండయాత్ర చేశాడు. అలెగ్జాండర్ గారి గురువు గారు అరిస్టాటిల్ గారు. అలెగ్జాండర్కి ఎంతో ఇష్టం తన గురువు గారు అంటే. ఆయన ఏ దేశం వెళ్ళి యుద్ధం చేసి జయించిన గురువు గారికి దక్షిణగా గురువు గారికి ప్రేమతో ఒక కానుకని ఇస్తా ఉన్నాడు. అటువంటి అలెగ్జాండరు అరిస్టాటిల్ గారిని అడిగారు, గురువు గారు ఈసారి నేను భారతదేశం మీదకి వెళ్తున్నాను, ఖచ్చితంగా జయించి తిరిగి వస్తాను, మీకు భారతదేశం నుండి ఏం తీసుకురమ్మంటారని అడిగారు. అరిస్టాటిల్ గారు ఒకటే అన్నారు, నువ్వు ఏ దేశం జోలికైనా వెళ్ళు, భారతదేశం జోలికి మాత్రం దయచేసి వెళ్ళొద్దని ఆయన ఆయనకి చెప్పడం జరిగింది. అయినప్పటికీ లేదు, నేను ఖచ్చితంగా విజేతగానే తిరిగి వస్తాను, అలెగ్జాండర్ అనే వ్యక్తికి ఓటమి లేదు అని చెప్పేసి అడిగాడు. కాదు, మీరు చెప్పాల్సిందే అని. సరే, నువ్వు ఎంతగా అడుగుతున్నావు కాబట్టి నువ్వు గనక జయించి తిరిగి వచ్చేటప్పుడు ఆ భారతదేశం నుండి పిడికెడు మట్టి నాకు తెచ్చి పెట్టమని అరిస్టాటిల్ అలెగ్జాండర్ని కోరడం జరిగింది. అలెగ్జాండరు భారతదేశానికి దండయాత్రకు వచ్చినప్పుడు పోరస్ రాజుతో తలపడ్డాడు. అదే అలెగ్జాండర్ గారి చివరి చిట్ట చివరి యుద్ధం. అంతేకాదు, ఓటమి చవి చూసింది కూడా భారతదేశంలోనే. కాబట్టి ఒకటే అడిగాడు, ఎందుకు మీరు మట్టిని అడిగారంటే ఆ మట్టి ఎంతో మంది తపస్సు చేసినటువంటి మహా ఋషులు పాదాలు తాకిన మట్టి, ఆ మట్టికి అంత మహత్యం ఉందని అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. కాబట్టి పుణ్యభూమి, యాగభూమి, తపోభూమి భారతదేశం. అటువంటి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, హైందవ ధర్మాన్ని కాపాడటానికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ చెగు వెంకటేశ్వరరావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు, నమస్సులు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సంపాదించడం కోసం ఎంతో విశేషంగా కృషి చేశారు. విప్లవ వీరులతో కలిసి పనిచేశారు, కాంగ్రెస్ ఉద్యమంలో పనిచేశారు. చివరికి ఆధ్యాత్మికమైన చైతన్యాన్ని అందించడం కోసం, ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపడం కోసం, అఖండ భారత్ని సాధించడం కోసం ఒక ఆశ్రమాన్ని సా సంపాదించారు. ఇప్పటికి కూడా మనం కనుక అరవింద మహర్షి ఆశ్రమానికి కనుక వెళ్ళినట్లయితే అఖండ భారతం అక్కడ పెద్ద మ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ హైందవ ధర్మానికి ప్రతీక అయిన ఈ భజన కార్యక్రమానికి, ఈ భజన సమ్మేళనానికి మరి ఆ పేరు పెట్టుకున్న అరవిందులు మన కార్యక్రమానికి విచ్చేయటం మనకి ఇంకా ఇంకా సంతోషం. కాబట్టి మనందరికీ ఆ భగవంతుడు, ఆ సాధు పుంగవులు మన హైందవ ధర్మం కోసం పనిచేసే శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వెంకటేశ్వర.